Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకవేళ TETకి DSCకి నేను స్పెషల్ స్పెషల్ ఎడ్యుకేషన్ నేను చేశాను సార్ అన్నటువంటి వాళ్ళు, ఎస్ఏపి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. సో నాకున్నటువంటి సమాచారం మేరకు అయితే కనుక నేను మీకు చాలా క్లియర్గా క్లారిటీగా కూడా నేను చెప్తున్నాను. ఓకే, ఎందుకంటే ప్రజెంట్ అయితే కనుక గవర్నమెంటు మేము మెగా DSCని చాలా అద్భుతంగా క్లియర్ చేసేసాము. ఇక ప్రత్యేకంగా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు, స్పెషల్ DSC ఉంది కాబట్టి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మేము స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అనేది త్వరలోనే భర్తీ చేస్తామని నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. జనవరి ఆ ప్రాంతంలో నోటిఫికేషన్ మీద సిద్ధంగానే, ఒకవేళ మేబీ అది మనకి స్థానిక ఎన్నికలు కనుక అటు ఇటుగా అవ్వచ్చు, తప్పేం కాదు. కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక ఎస్ఏపికి సంబంధించి అయితే పోస్టులు లేవు అనుకుంటున్నారు. ఏమంటే నా దగ్గర డేటా ఉందని చెప్పా, అంతేకాని చాలామంది ఫోన్ చేసి మాకు పోస్టులు ఏమి ఉన్నాయి చెప్పు, అసలు నీకు ఎన్ని పోస్టులు కావాలి ఇది తెలియదు, నీకు ఎన్ని పోస్టులు కావాలో తెలియదు. అంటే నీకు మా జిల్లాలో యాభై ఉంటే ప్రిపేర్ అవుతాం, మా జిల్లాలో ముప్పై ఉంటే ప్రిపేర్ అవుతాం, మా జిల్లాలో ఇరవై ఉంటే ప్రిపేర్ అవుతాం. కావాల్సిన నీకు ఒక పోస్ట్ అని తెలియదు, అది ఓపెన్లో ఉందా రిజర్వేషన్ ఉందా సెకండరీ. బట్ కాకపోతే నువ్వు ప్రిపరేషన్ చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కాబట్టి దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈరోజు మనకి ఇక్కడ గ్రామ సచివాలయము, వార్డు సచివాలయం సంబంధించినటువంటి సమస్యలు, దీన్ని ఈ పంచాయతీ ఎక్కడికి వెళ్ళింది ఆల్రెడీ మంత్రుల్లో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఆ విషయం కూడా మనకి చాలా స్పష్టంగా వస్తుందండి. ఇక ప్రధానంగా వీటితో పాటుగానే వీటితో పాటుగానే వస్తున్నటువంటి మరికొన్ని విషయాలు ఏంటంటే, హైకోర్టు చాలా స్పష్టంగా మీరు చూడండి, హైకోర్టు చాలా సీరియస్ అయింది. ఎవరి మీద? పోలీస్ యాక్ట్ మీద. కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించకపోతే అసలు ఈ పోలీసు శాఖే ఎందుకు వేస్ట్, పోలీస్ శాఖ ఎందుకు, ఇంకా ఇంకా పోలీస్ శాఖను తీసేయాల్సిందే అంటే చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఇక్కడ కోర్టు ధిక్కారణ చాలామందికి ఈ విషయాలు తెలియాలండి, ప్రతి ఒక్కరికి మీకు తెలిస్తేనే అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. అదేవిధంగా ఇక దయచేసి మిత్రులారా, నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను సార్ అన్నటువంటి వాడు ఉంటే నేను ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చానండి. ఈ షెడ్యూల్ ప్రకారం గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మన WhatsApp number double seven nine three nine one two three double one. ఇది WhatsApp number, WhatsApp number double seven nine three nine one two three double one. So ఈ వాట్సాప్కి నేను ఎస్ఏపిఈ. సో ఎస్ఏపిఈ అభ్యర్థిని సార్ అంటే ఆల్రెడీ అక్టోబర్ పదమూడు నుంచి ఇరవై వరకు షెడ్యూల్ ఇచ్చానండి ఎస్ఏపిఈ వరకే. అంటే కాన్సెప్ట్ ఇచ్చేసాను, కంటెంట్ ఇచ్చేసాను, పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్ మీద కూడా చాలా స్పష్టంగా ఇచ్చాను. ఎందుకు? మీకోసం. అదేవిధంగా మిమ్మల్ని ప్రతి టాపిక్ మీద చక్కగా చదివించి ప్రాక్టీస్ అనేది పెడతాను, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియం. సో నేను ఒక జాబ్ సాధించాలి. నీకు రాష్ట్రంలో ఏ కోచింగ్ సెంటర్ ఉందో నాకు తెలియదు, ఎక్కడ ఏ ఆన్లైన్లో కూడా ఇవ్వలేనటువంటి ఒక క్వాలిటీ అండి. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్, అర్థమైందా? సో ఇక్కడ ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి మస్ట్ అండ్ should be వంద శాతం వాళ్ళకి జాబ్ రావాలి అనే ఉద్దేశంతో స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి బ్యాచ్ అనేది వీళ్ళకి వేయడం జరిగింది. సో స్పెషల్ ఎడ్యుకేషన్ మనంతా ఎగ్జామ్స్ ఓరియంటేషన్ బ్యాచ్ అంటే ప్రాక్టీస్ పెడతాం, దాని తర్వాత ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తాం. తెలుగు, ఇంగ్లీష్, హిందీ వాళ్ళకి హిందీ. ఈరోజు అండి గుర్తుపెట్టుకోండి, TET వారికి TET వారికి హిందీ వాళ్ళకైతే ఈరోజు నాలుగు వందల క్వశ్చన్లకు పైగా, అంటే గ్రామరు, ఇంగ్లీషు, కంటెంట్, మెథడాలజీ. అలాగే ఇంగ్లీష్ వారికి ఇంగ్లీష్ మెథడాలజీ మీద ప్రాక్టీస్ ఉంటుంది, కంటెంట్ మీద ప్రాక్టీస్ ఉంటుంది షెడ్యూల్ ప్రకారం. అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, ఇక్కడ అందరికీ ప్రతి ఒక్కరికి టెట్లో నూట నలభై మార్కులు నాకు లక్ష్యం కావాలి, వన్ ఫార్టీ అబోవ్. రోజుకి త్రీ టు ఫోర్ అవర్స్ నేను మ్యాక్సిమం నేను దృష్టి పెడితే, ఎందుకంటే జాబ్ చేస్తున్నా, హౌస్ వైఫ్ని అన్నటువంటి వాళ్ళు అయితే గనక ఏమంటే మన బ్యాచ్లో ఇంత ఆపర్చునిటీ అనేది నీకు స్టేట్లో ఎక్కడా దొరకదు. ఒకవేళ నీకు దొరుకుతారు అనుకుంటే నువ్వు వెళ్ళిపోదు. వన్స్ ఒకసారి జాబ్లో ఎవరైతే బ్యాచ్లో జాయిన్ అవుతారో వాళ్ళని DSC జాబ్ వచ్చే వరకు అంత అంత హార్డ్ వర్క్ చేపిస్తాం, అంత హార్డ్ వర్క్ ప్రాక్టీస్ అనేది వస్తుంది. అర్థమైందా? ఇది సార్ నాకు ఈ బ్యాచ్ నచ్చింది, నేను జాయిన్ అవుతాను అనుకుంటే వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, చక్క డీటెయిల్స్. అది కూడా గ్రూప్ మెయింటెనెన్సే కానీ ఫీజు ఏమి కాదు. అదేనా? ఫీజు లాంటిది ఏది వసూలు చేయట్లే మీకు. అంతేగాని వాళ్ళు వీళ్ళు ఆఫర్లు పెడతారు, లోఫర్లో కొంతమంది ఉంటారు ఆఫర్లు అంటారు. ఇక్కడ three sixty five days twenty four by seven, అర్థమైందా? రత్నం సార్ ఒకే మాట మీద ఉంటుంది, అది మీకు నచ్చితే హార్డ్ వర్క్ చేస్తా, జాబ్ సాధిస్తా, సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకుంటా అనుకుంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే.